నీకు 100 బంధాలు ఉండవచ్చు, కానీ నీకు కష్టం వచ్చినప్పుడే తెలుస్తుంది ఆ 100లో ఎన్ని బంధాలు నిజమనేది. నువ్వు అనుకున్నది సాధించాలి అనుకున్నప్పుడు అనుకోనివి చాలా ఎదురవుతూ ఉంటాయి. అంత మాత్రానికే జీవితం అయిపోయినట్టు కాదు, జీవితం ఇంకా చాలా ఉంది. జీవితంలో అన్నీ నువ్వు సాధించలేవు. కాబట్టి సాధించిన వారికి చప్పట్లు కొట్టాలి, సాధించడానికి ప్రయత్నించే వారిని ప్రోత్సహించాలి. పొరపాట్లు, వైఫల్యాలు, హేళనలు, తిరస్కారాలు ఇవన్నీ అభివృద్ధిలో భాగాలు. వీటిని ఎదుర్కోకుండా ఎవరూ ప్రగతిని సాధించలేరు. జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదు. నవ్వేవాడికి ఏడ్చే రోజు వస్తుంది, అలాగే ఏడ్చేవాడికి నవ్వే రోజు తప్పక వస్తుంది. జీవితంలో ఏదైనా పరీక్షించవచ్చు గాని మనిషి సహనాన్ని మాత్రం పరీక్షించకూడదు. అది విలువైన బంధాలను దూరం చేస్తుంది. ఏ బంధమైనా మన అని మనం అనుకుంటే సరిపోదు, ఎదుటి వాళ్ళు కూడా అనుకోవాలి. అప్పుడే ఆ బంధం బలపడుతుంది. నచ్చినప్పుడు ఒకలా, నచ్చనప్పుడు మరోలా ఉండేవారికి బంధాల విలువ, అనుబంధాల విలువ ఎలా తెలుస్తుంది? అలాంటి వారితో ముడిపడిన బంధం కన్నీళ్లను మాత్రమే కానుకగా ఇస్తుంది. జాగ్రత్త. జీవితంలో సంతోషాలు తక్కువ, బాధలు ఎక్కువగా ఉన్నాయని బాధపడకు. చెట్టులో ఆకులు ఎక్కువ, కానీ పూచే పూలు తక్కువ. అందరూ పూలనే చూస్తారు, కానీ ఆకులను పట్టించుకోరు. ఎదుటివారిని అపార్థం చేసుకోవడానికి అరక్షణం చాలు, కానీ అది అబద్ధమని తెలిసాక క్షమించడానికి జీవితమంతా సరిపోదు. మన దేశంలో మనిషిని మనిషిలా చూసేది భూమి ఒక్కటే. ఏ కులపోడు పండించినా పండుతుంది, ఏ కులపోడు చనిపోయినా తనలోనికి తీసుకుంటుంది. మంచివారిని దూరం చేసుకుంటే చివరికి ముంచేవారే దొరుకుతారు. జాగ్రత్త. మాటలు చెప్పేవాడి దగ్గరకు జనం చేరినంత తొందరగా కష్టపడేవాడి దగ్గరకు విజయం చేరదు. ఎవరైనా మనకు దూరమైనప్పుడు వచ్చే బాధ కంటే వారు గుర్తు వచ్చినప్పుడు వచ్చే బాధే ఎక్కువ. ఏదో ఒకనాడు తెగిపోతుందని తెలిసి కూడా తెంచుకోలేనంతగా బంధాలను పెంచుకోవడమే మనిషికి ఉండే పెద్ద బలహీనత. కాలం మనుషులను మారుస్తుందో లేదో తెలియదు, కానీ కాలం గడిచే కొద్దీ మనుషుల అసలు నైజం బయటకు వస్తుంది అన్నది మాత్రం నిజం. బంధం బాగున్నప్పుడు అన్ని విషయాలు నీకు చెప్తారు. అదే బంధం చెడినప్పుడు నీ విషయాలు అందరికీ చెప్తారు. ఇదే లోకం పోకడ.
మనిషికి మాట తీరే ప్రధానం. తీయనైన మాటలతో కటిక విషాన్నైనా అమ్మవచ్చేమో గాని కటువైన మాటలతో తీయని తేనెని కూడా అమ్మలేవు. భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచించే వారికి భయం ఉంటుంది. గతం గురించి ఎక్కువగా ఆలోచించే వారికి బాధ ఉంటుంది. వర్తమానంలో జీవించే వారికి ఆనందం ఉంటుంది. ఎక్కడైతే నిస్వార్థత ఎక్కువగా ఉంటుందో అక్కడ విజయం కూడా అంత ఎక్కువగా ఉంటుంది. నటించే బంధాలెప్పుడూ తీయగా మధురంగానే ఉంటాయి. నిజమైన బంధాలెప్పుడూ కష్టంగా కఠినంగానే ఉంటాయి. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయినా సరే మనం ఎప్పుడూ నటించే బంధాలనే ఎక్కువగా నమ్ముతాం. ఊసర వెళ్ళి ఆపదలో మాత్రమే రంగులు మారుస్తుంది. కానీ మనుషులు అవసరాన్ని బట్టి రంగులు మారుస్తారు. రెక్కలు తొడిగిన పక్షికి గాల్లో ఎగరమని, సొంతంగా కష్టపడే మనిషికి ప్రపంచంలో ఎదగమని చెప్పాల్సిన పని లేదు. దూసుకుపోతారంతే. ఎప్పుడూ సముద్ర గర్భంలో తిరిగే చేపలకు తమ చుట్టూ ఉండేవి రత్నాలని, అవి చాలా విలువైనవని తెలియదు. అలాగే మన చుట్టూ ఉండేవారికి మనం దూరమయ్యే వరకు మన విలువేంటో తెలియదు. మనుషుల మీద కోపంతో మనసును ఎక్కువగా పాడు చేసుకోకు. ఎందుకంటే మనుషులు ఎప్పుడూ నీతో ఉండరు, కానీ మనసు ఎప్పటికీ నీతోనే ఉంటుంది.